హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి SECOND LANGUAGE TELANGANA GOVT Telugu చూస్తూ ఉన్నాము. సమైక్య భారతి అనేటువంటిది ఈ యొక్క బొమ్మను చూస్తేనే మనకు అర్థమైపోతుంది, వివిధ మతాల పిల్లలందరూ వచ్చేసి కలిసిమెలిసిగా ఉన్నారనేటువంటిది మనకు అర్థమవుతుంది అనమాట. దాని గురించే పాఠము ఉండబోతుంది. సమైక్య భారతి మాది, స్వతంత్ర భారతి మాది, మతాలు కులాలు ఎన్నున్నా జాతులు రీతులు వేరైనా భారతం ఒకటే మాది, భావం ఒకటే మాది. ఇక్కడ చూడండి, సమైక్య భారతి మాది, మేమందరము సమైక్య భారతము అనేటువంటిది, భారతదేశం అనేటువంటిది సమైక్యం అంటే అందరూ ఐక్యమత్యముతో ఉన్నటువంటి భారతదేశము, స్వతంత్ర భారతదేశము మాది. మతాలు కులాలు ఎన్నున్నా మన యొక్క భారతదేశంలో అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి, అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి, అనేకమైనటువంటి జాతులు ఉన్నాయి, అనేకమైనటువంటి విధానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి భాషలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ భారతం ఒకటే మాది, భావం ఒకటే, అందరి యొక్క భావము ఒకటే. జయ జయ భారతం అంటున్నప్పుడు చైతన్యం మా అందరికి ఒకటే. జయ జయ భారతి అన్నప్పుడు మనకు వచ్చేసి మనకు అందరిలో వచ్చేసి ఉండేటువంటి ఉత్సాహం అనేటువంటిది అందరికీ ఒకటే. వందే మాతరం అంటున్నప్పుడు అందరి భావస్పందనం ఒకటే. త్రివర్ణ పతాక నీడను నిలిచి దీక్ష కంకణదారులమై జనగణమని అని పాడే వేళల జాతీయత మా అందరికొకటే. ఇక్కడ వచ్చేసి సమైక్య భావంతో కూడినటువంటి జనగణమన కానీ, లేకపోతే వందే మాతరం కానీ, లేదా జెండాని ఎగరవేసినప్పుడు కానీ మనమందరం వచ్చేసి భావోద్వేగంతో ఉంటాము. ఆ యొక్క జెండాని ఎగరవేసినప్పుడు మనలో మనమందరము లేచి నిలిచి జనగణమన పాడతాము. ఇక్కడ మనకు జాతి మత భేదం అనేటువంటిది లేనే లేదు. విశాల భారత విశిష్ట సంస్కృతి, భిన్నత్వంలో ఏకత్వము, భిన్నత్వము, వివిధమైనటువంటి మతాల వాళ్ళు, వివిధమైనటువంటి జాతుల వాళ్ళు, వివిధమైనటువంటి భాషలు మాట్లాడుతున్న, వివిధమైనటువంటి వేషధారణలు ధరిస్తూ ఉన్నప్పటికీ మనమందరము ఒక్కటే. సమత మమత శాంతి స్నేహము, అందరూ వచ్చేసి సమానత్వము, అందరూ కలిసిమెలిసి ప్రేమగా శాంతియుతంగా అంటే ఎటువంటి అహింస అనేటువంటిది హింస అనేటువంటిది లేకుండా, హింస అనేటువంటిది లేకుండా, ఎవరిని హింసించకుండా, ఎవరిని మనసుని నొప్పించకుండా, తర్వాత వచ్చేసి ఇతరులను వచ్చేసి కొంతమంది వచ్చేసి ఎప్పుడు ఎల్లప్పుడూ వచ్చేసి బాధపరుస్తూ ఉండడం అనమాట, ఒకరిని వచ్చేసి కించపరుస్తడం అనమాట. ఇలాంటివి లేకుండా స్నేహభావంతో సమైక్య భారతి సౌభాగ్యము యుగాల నుండి జగాన వెలిగే. ఇక్కడ వచ్చేసి యుగంలో వచ్చేసి మన యొక్క ప్రపంచమంతా మన యొక్క పేరును వచ్చేసి మారుమోగేటట్లు మనం వచ్చేసి జీవించాలి అనేటువంటిదే ఈ యొక్క పద్యం యొక్క ఉద్దేశం. ఉజ్వల సంస్కృతి మాది, తరాల తరబడి నాగరికత గల తరగని చరిత్ర మాది. ఇక్కడ వచ్చేసి సమైక్య భారతి మాది అనేటువంటిది ఇక్కడ రచించడం జరిగింది. కావూరి పాపయ్య శాస్త్రి అనేటువంటివి గారు రచించారు. ఇక్కడ చూడండి, మనం వచ్చేసి అనేకమైనటువంటి మతాలు, అనేకమైనటువంటి జాతులు, తర్వాత వచ్చేసి కులాలు, డిఫరెంట్ డిఫరెంట్ వేషభాషలు, మనము డిఫరెంట్ డిఫరెంట్ భాషలు మాట్లాడుతూ ఉన్నప్పటికీ అందరము ఒకటే. మనము జనగణమన పాడేటప్పుడు అందరము లేచి నిల్చుకొని మనము సెల్యూట్, మన జెండాని చూస్తూ మనము మన యొక్క దేశాన్ని మనం వచ్చేసి గౌరవించాలి. జాతీయ జెండాని ఎగరవేసేటప్పుడు మన యొక్క దేశాన్ని గౌరవించాలి. సో ఈ విధంగా మనం వచ్చేసి ఎక్కడ మత జాతి భేదములు లేకుండా మనం అందరము కలిసిమెట్టుగానే అందరము ఉంటాము అని చెప్పేసి ఈ యొక్క పద్యం ద్వారా చెప్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని గుణింతాల పదాలు ఉన్నాయి, వాటిని చదువుతాను చూడండి. కావలి, తాత, యాది, లాభం, గాలి, దాత, రాయి, చాప, నాప, వాన, జామ, పాప, శాపం, టాటా, బావ, సొన, సాన, డాబా, మాట, క్షామం, హారం. తర్వాత ఈ గుడింతానికి సంబంధించినది కిటికీ, పిలక, గిలక, బిరబిర, చిలక, మిరప, తిలకం, వికారం, దినం, శిలం, శిల, నిజం, సినిమా. ఈ గుడింతానికి సంబంధించినవి కీసర, నీరజ, గీత, పీప, చీర, మీసం, జీతం, వీసం, తీరం, రీతి, దీపం, సీసా. తర్వాత చూడండి, ఊ అక్షరానికి సంబంధించినది కుడుక, పులుపు, గుణపం, బురద, పులుపు, బురద, చురక, మునగ, తులం, యుగం, దుకాణం, ఆరు, నునుపు, సునకం, ఆవు. తర్వాత వచ్చేసి ఈ ఊ అక్షరానికి సంబంధించి ఊ గుడింతానికి సంబంధించినది కూడిక, నూకలు, గూడు, పూట, చూపు, బూటకం, జూలు, మూలం, తూకం, మయూరం, దూలం, రూపం. ఇక్కడ ఏ అనేటువంటి గుణింతానికి సంబంధించింది కెరటం, తెలుపు, మెరుపు, గెల, నెల, వెల, చెరువు, పెసర, కుందెన, కందెన, బెరడు, మెడ, రెండవ. తర్వాత ఏ గుడింతానికి సంబంధించింది కేవలం, టేకు, నేరం, గేదె, డేగ, పేపరు, చేదు, తేనె, మేత, జేజేలు, దేవత, రేగుపండు. తర్వాత ఐ గుడింతానికి సంబంధించింది కైక, తైలం, రైతు, గైడు, దైవం, లైను, చైను, పైరు, వైరం, జైన, నైలు నది, శైలజ, టైరు, మైనం, బైబిలు. ఓ గుడింతానికి సంబంధించింది కొదవ, పొలం, గొంగడి, మొసలి, చొరవ, రొద, తొనలు, సొంటి, నొసలు, సొంతం, పొడవు, బొంగరం, రొంప, సొగసు, ఒయలు. తర్వాత వచ్చే ఓ గుడింతానికి సంబంధించింది కోమలి, తోలు, మోసం, గోన, గోస, దోస, యోధుడు, చోటు, నోరు, రోకలి, జోరు. తర్వాత పోక, లోపల, టోకు, బోను, సోదరి. తర్వాత ఆవు గుణింతానికి సంబంధించింది కౌలు, నౌకరు, గౌను, పౌడరు, చౌక, మౌనం, టౌను, రౌతు, తౌడు, దౌడు. తర్వాత ఒక మంచి మాటని గురించి తెలుసుకుందాము. పని చేయకుండా ఎవరు ఫలితాన్ని పొందలేరు. ఇప్పుడు చూడండి, మీరు చదువుతూ ఉన్నారు కాబట్టి 5వ తరగతి చదువుతూ ఉన్నారు. 5వ తరగతి చదువుతూ ఉండేటప్పుడు మీరు స్కూల్లో బడిలో చెప్పేటువంటి పాఠాలని చక్కగా వినడము, తర్వాత వచ్చేసి హోంవర్క్లు వచ్చేసి ఇంట్లో రాయడము, తర్వాత వాటిల్ని తెలుసుకోవడము, వాటిని వచ్చేసి 1కి 10 సార్లు రాసి చూడడము మనము చేసినట్లయితే మనకు మంచి ఫలితం అనేటువంటిది లభిస్తుంది. అదే మీరు వచ్చేసి ఏ పని చేయకుండా, స్కూల్లో చెప్పేది వినకుండా, తర్వాత వచ్చేసి మనం రాయకుండా, హోంవర్క్లు చేయకుండా, మనం వచ్చేసి నేర్చుకోకుండా ఉన్నట్లయితే ఆ ఫలితం ఎలా వస్తుంది? ఫలితం అనేటువంటిది ఇవ్వదు అనేటువంటిది ఈ యొక్క భగవద్గీతలో చెప్పినటువంటి మాటని ఇక్కడ మనము నేర్చుకుంటున్నాము. Thank you very much.